गुरुभ्यो नम हरि गुरु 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 ब्रह्मा विष्णु ओं गुरु, गुरु, गुरु साक्षात् गुर्देवेश गुर्साक्षात्ब्रह्मा तस्म श्रीगुरव नम ओं गणना गणपतिमहे कविकवीनाश्रवस्तम ज्येष्ठराज ब्रह्मण ब्रह्मणस्पता आनश्रृण्वन्नोतिदसादनमं महागणाधिपत नम ओं शारद नीर मल्लिका ఆర తుషారభేన రజతాజ లకాజ ఫణిచ కుంద మందార సుధాపయోధి సిత తామర సామరవాహిని శుభాకార తను పునిన్ను మధిగాన గణెన్నడుగల్ గుభారతి మహాసరస్వత్యై నవ హరి ఓం తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము ఈరోజు కృత్తిగా నక్షత్రం గురించి మీకు తెలియజేస్తున్నాను కృత్తిగా నక్షత్రం గురించి గురించినటువంటి విశేషాలు ఇంకా కృతిగా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి మొత్తం నాలుగు వీడియోలు చేయడం జరిగింది కృత్తిగా నక్షత్రం కృతిగా నక్షత్రంలోని నాలుగు పాదాలకు విడివిడిగా నాలుగు వీడియోలు చేయడం జరిగింది ఇది ఈ కృతిగా నక్షత్రము మొదటి పాదం వచ్చి మేషరాశిలోకి వస్తుంది మిగిలినటువంటి రెండు మూడు నాలుగు పాదాలు రాశిలోకి వస్తుంటాయి కృత్తిగా నక్షత్రానికి దశాధిపతి దశాధినాథుడు రవి ఈ కృత్తిగా నక్షత్రంలో ఎంతో విశేషమైనటువంటి కృత్తిగా నక్షత్రం అగ్ని నక్షత్రం ఈ నక్షత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించడం జరిగింది కృత్తిగా నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారి గురించి తెలియజేస్తున్నాను ఈ నాలుగో పాదము జన్మించిన వారు వృషభ రాశిలోకి వస్తారు వీరి మీద గురు శుక్రుల ప్రభావం అధికంగా ఉంటుంది వీరికి మంచి శాస్త్రజ్ఞానము విద్యా వినయాలు ధార్మికత న్యాయవర్తన దానశీలము పరోపకార బుద్ధిని వీరు కలిగి ఉంటారు సాముదాయకంగా ఈ యొక్క నక్షత్ర జాతకులకి నైపుణ్యము నెమ్మదితనము నైపుణ్యము నెమ్మదితనము శాస్త్ర విజ్ఞానము భూ గృహ వసతులు కొంతమందికి మేనమామలతో విరోధము బంధువుల మీద ఆసక్తి తక్కువగా ఉంటుంది తార్కిక బుద్ధి మృదు శరీరము తమ యొక్క స్వశక్తి మీద తమ మీద తమకి నమ్మకం ఎక్కువగా ఉంటుంది స్వశక్తి మీద అపారమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉంటారు యాత్రా మూలకంగా వ్యయము ఈ నక్షత్ర జాతకుల యొక్క ప్రత్యేకత ఈ నాలుగో పాదం వారికి కుర్చిగా నక్షత్రం వారి యొక్క ప్రత్యేకతలు వీరు ధార్మిక బుద్ధిని కలిగి ఉంటారు నాలుగో పాదంలో జన్మించిన వారు ధార్మిక బుద్ధి విద్యా వినయ సంపన్నులు సత్యవాదులు ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉంటారు వీరు గురు నవాంశలోకి వస్తుంది వీరు దేవాదాయ ధర్మాదాయ శాఖలలోను దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించి ఎగ్జిక్యూటివ్లుగాను ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందేటువంటి పథకాలు నగలు వస్త్రాల ద్వారా ఉపాధి కొంతమంది కవులు ఉంటారు కళారంగం మీద ఆధారపడి జీవించేటువంటి వారు జ్యోతిష్కులు యజ్ఞయాగాదులపై జీవనం సాగించేవారు వారసత్వపు ఆస్తి కలిసి రావడం వలన వీరికి అభివృద్ధి కలుగుతుంది ఇంకా ఈ కృత్తికా పాదం కృత్తికా నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు రవిమహర్దశ ఒక సంవత్సరం ఆరు నెలలు ఉంటుంది తర్వాత చంద్రమహర్దశ పది సంవత్సరములు తర్వాత కుజమహర్దశ ఏడు సంవత్సరములు తర్వాత మహర్దశ పద్దెనిమిది సంవత్సరములు తర్వాత మహర్దశ పదహారు సంవత్సరములు తర్వాత శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరములు తర్వాత బుధ మహర్దశ పదిహేడు సంవత్సరములు తర్వాత కేతు మహర్దశ ఏడు సంవత్సరములు తర్వాత శుక్రమహర్దశ ఇరవై సంవత్సరములు ఈ రకంగా మహర్దశలు సంప్రాప్తం అవుతుంటాయి ఇవి చతుర్థ చరణంలో జన్మించిన వారి యొక్క ఫలితాలు ఇప్పుడు కృత్తిక నక్షత్రంలో జన్మించినటువంటి వారికి రెమెడీస్ తెలియజేస్తున్నాను రవి మహర్దశలో గురువు భుక్తి నడుస్తున్నప్పుడు ఈ యొక్క జాతకులు స్వర్ణంతో చేసినటువంటి లక్ష్మీదేవి ప్రతిమను దానం చేయడం లేదా కపిల గోవును దానం చేయడం మంచి శుభ ఫలితాలను ఇస్తుంటుంది మహర్దశలో శుక్రుడు అంతర్దశ నడుస్తున్నప్పుడు అమృత మృత్యుంజయ జపం రుద్రాభిషేకాలు ఇంకా మృత్యుంజయ పాశుపత ప్రకరణాలు ఇవన్నీ ఇలాంటివి శుభ ఫలితాలను ఇస్తుంటాయి రవిదశలో చంద్రుడు నడుస్తున్నప్పుడు చంద్రుల్లో గురువు అంతర్దశ ఇవి నడుస్తున్నప్పుడు శివ శివ సహస్రనామాలతోటి అర్చన చేయడం శివస్రనామాలు పారాయణ చేయడం శివలింగాన్ని దానం చేయడం ఇలాంటివి మంచి శుభ ఫలితాలు ఇస్తుంటాయి కుజమహర్దలో శుక్రుడు భుక్తి నడుస్తున్నప్పుడు గోదానము శ్వేత గో గోదానము లక్ష్మీదేవి యొక్క దేవాలయములో కానీ లేకపోతే ఇంట్లో కానీ క్షీరాన్నము చేసి నివేదించడం పరమాన్నము క్షీరాన్నము చేసి నివేదించడం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది రాహుదశలో శని భుక్తి జరుగుతున్నప్పుడు నల్ల నువ్వులు దానం చేయడం లేకపోతే నల్ల నువ్వుల్ని నీటిలో పారే నీటిలో కలపడం శని సంబంధమైనటువంటి అభిషేకాలు పంచసూక్త విధానంగా శనిదేవుడికి తైలాభిషేకాలు ఇలాంటివి మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుంది రాహు మహర్దశలో కుజభుక్తి జరుగుతున్నప్పుడు నాగుల చవితి రోజు కానీ నాగపంచమి నాడు కాని పుట్టలో పాలు పోయడం రాహు సంబంధమైనటువంటి జపాలు చేయడం దుర్గాదేవి కుంకుమార్చనలు సుబ్రహ్మణ్య స్వామి సంబంధమైనటువంటి అభిషేకాలు ఇవన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తుంటాయి గురుమహర్దశలో రవి అంతర్దశ జరుగుతున్నప్పుడు సూర్యస్తోత్రాలు పారాయణ చేయడం ఆదిత్య హృదయ పారాయణం అరుణపారాయణం ఇవన్నీ ఉత్తమమైనటువంటి ఫలితాలని ఇస్తుంటాయి ఈ నక్షత్రం వారు సహజంగా కోపాన్ని అదుపులో పెట్టుకుంటుండాలి విష్ణాలయంలో అర్చన చేస్తుండటం సహస్రనామ పూజలు చేస్తుండటం స్వామివారికి సంబంధమైనటువంటి సేవలో పాల్గొనడం సూర్య నమస్కారాలు యోగాసనాలు వీరికి చాలా మేలు చేస్తాయి స్త్రీలతోటి మాట్లాడేటప్పుడు చాలా మెలకుగా మాట్లాడాలి మర్యాదల్ని పాటిస్తూ ఉండాలి ఇవి కృత్తిగా నక్షత్రం వారికి సంబంధించినటువంటి రెమెడీలు కృత్తిగా నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలు సంసార జీవిత పరంగా చాలా సౌఖ్యం సౌఖ్యవంతులు వీరిలో గృహ పాలన సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది గృహానికి సంబంధించిన అన్ని పనులు చక్కగా చక్కబెట్టుకోగలుగుతారు పతి మీద ప్రేమ ఆదరాభిమానాలు ఎక్కువగా ఉంటాయి ప్రేమాధిక్యత ఎక్కువగా ఉంటుంది మనోధైర్య స్థైర్యాలను కలిగి ఉంటారు విషయాలమైనటువంటి హృదయంతో భర్తలో ఉండేటువంటి లోటుపాటుల్ని సరిపెట్టుకోగలిగినటువంటి మనస్తత్వం వీరిలో ఉంటుంది వీరు స్నేహాభిలాషులు స్నేహానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు బంధుజనులతోటి సఖ్యత కొద్దిగా తక్కువగా ఉంటుంటుంది ఇవి కృతిగా నక్షత్ర జాతకుల స్త్రీల సంబంధమైనటువంటి విషయాలు స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతా న్యాయైన మార్గేన మహి మహిషాహ గోబ్రాహ్మణేభ్య శుభమస్తునిత్యం భవంతు హరి ఓం తత్సతు తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము మీ యొక్క జన్మ నక్షత్రము మీ జన్మ రాశి నక్షత్ర పాదము మీరు జన్మించినటువంటి లగ్నము ఇవి తెలియనటువంటి వారు ఉంటారు సహజంగా మీరు మీ యొక్క పుట్టినటువంటి జన్మ సమయము జన్మ తేదీ జన్మస్థలము ప్లేస్ ఆఫ్ బర్త్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ఇవి మాకు కరెక్టుగా పంపినట్లయితే తెలుగు రాశి ఫలాలు అట్ జీమెయిల్ డాట్ కామ్ దీనికి మీరు పంపినట్లయితే మేము మీకు సంబంధించినటువంటి రాశి లగ్నము నక్షత్రము పాదము అన్ని ఉచితంగా తెలియజేయబడటం జరుగుతుంది నమస్కారం